Hi friends, welcome to our channel Taxi Vlogs. So అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కుటుంబ సమేతంగా సంక్రాంతి బాగా జరుపుకుంటారని ఆశిస్తున్నాను, జరుపుకున్నారని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు నేను మా ఇంటికి వచ్చాను సంక్రాంతి సందర్భంగా వైజాగ్లో. సరే, ఖాళీ ఉన్నాను కదా, వైజాగ్లో ఎలా ఉందో పరిస్థితి ఏమిటి అని చెప్పి చూద్దామని చెప్పేసి రైడ్ ఆన్ చేశాను. యాక్చువల్లీ క్యాబ్ వేసుకొచ్చాను. సో రైడ్ ఆన్ చేశాను. రైడ్ ఆన్ చేసి ఒక మూడు ట్రిప్లు వేసాను. Local trips, just five six kilometres trips అన్ని చిన్న చిన్నవి వేసాను. వాళ్ళు అందరూ సెలవు కదా, పెద్ద ఎవరు వస్తారు ఎవరు పోతారు చూద్దాం అసలు ఎలా ఉందో ఏంటనేది ఒక్క ఆతృత తప్ప. సో సరదాగా వేసాను అనమాట. అయితే ఇప్పటివరకు నేను మూడు ట్రిప్లు వేసాను.
ఒకటైతే దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి శ్రీనగర్ పడింది. నూట డెబ్బై ఏడు రూపాయలు క్యాష్ ఇస్తే దాంట్లో నూట నలభై తొమ్మిది రూపాయలు మనకి ఇచ్చారు ఊబర్ తరపు నుంచి. అలాగే ఒకటేమో నూట డెబ్బై ఐదు రూపాయలు ఊబర్ గోలే, అది కూడా ఊబర్ గోలే. వన్ సెవెంటీ ఫైవ్ క్యాష్ అయితే వన్ ఫార్టీ ఎయిట్ మనకు వచ్చింది. అలాగే తర్వాత వచ్చేసి ప్రైమర్ ప్రైమర్ వచ్చేసి రెండు వందల మూడు రూపాయలు కలెక్ట్ చేసుకుంటే నూట డెబ్బై రెండు రూపాయలు మొత్తం మీద.
మూడు ట్రిప్పులకు కానీ నాకు నాలుగు వందల డెబ్బై రూపాయలు ఇచ్చారు. దాంట్లో మనం కంపెనీ వారికి, ఊబర్ వారికి నేను దాదాపు ఎనభై తొంభై రూపాయల వరకు పే చేయాల్సి వస్తుంది. సో ఐదు వందల రూపాయలు తొంభై రూపాయలు అంటే వంద రూపాయలు పే చేయాల్సి వస్తుంది అంటే.